రామకోటయ్య అండి. నిరుద్యోగ భృతి లాస్ట్ వీక్ నేను అప్లై చేసుకున్నానండి. ఇమీడియట్లీ నాకు నిరుద్యోగ భృతి ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది. మంచి ప్రోగ్రామ్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేశారు. ఇలాగే చాలామంది చదువుకొని ఆపర్చునిటీస్ లేక ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తా ఇంటర్వ్యూస్కి వెళ్ళి చాలా టైం వేస్ట్ చేసుకున్నారు. అటువంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎవ్రీ మంత్ కూడా మన అకౌంట్లో వన్ థౌజండ్ రూపీస్ చాలామంది కూడా దీనికోసం ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నారు. అలాగే బీటెక్ చదువుకున్న, డిగ్రీ చదివిన, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన ఆపర్చునిటీస్ లేక, సరైన ఉపాధి అవకాశాలు లేక చాలామంది చాలా టైం వేస్ట్ చేసుకుంటూ చాలా బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి కూడా మనకు ధైర్యంగా ఉండటం కోసం, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడం కోసం ఈ yuvanestham అనేది చాలా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిన వాళ్ళంతా కూడా, అది ఈ నిరుద్యోగ వృత్తి కావాల్సిన వాళ్ళంతా కూడా మరి మరి ఒక్కసారి టైం లేదు అనుకోకుండా ఇంకా దాని ఆపర్చునిటీస్ని పొడిగించారండి. ఆన్లైన్లో మనం ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వడం కోసం ఎవ్రీ మంత్ కూడా twenty five date cut off ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చాలామంది చదువు అయితే ఎవరైతే కంప్లీట్ అయ్యి ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా ఉంట ఉండి వాళ్ళకి ఇలాంటి స్కీమ్ ద్వారా చేసుకున్నందుకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కొన్ని కంపెనీస్తో రిక్రూట్ అయ్యి మన గవర్నమెంట్ కొన్ని కంపెనీస్తో ఆర్గనైట్ అయ్యి ఇది ఇలా ఇట్లా నిరుద్యోగ వృత్తికి ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూస్ అనేది జాబ్ జాబ్ పరంగా అవకాశం కల్పిస్తానని నేను కోరుకుంటున్నానండి. Thank you. ధన్యవాదాలు.